కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని శివాలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. బుధవారం సాయంత్రం శ్రీ జంబుకేశ్వర స్వామి ఆలయంలో జ్వాలా తోరణం, అనంతరం లక్ష దీపోత్సవాన్ని నిర్వహించారు. దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకునేందుకోసం భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. అలాగే రాయదుర్గం పట్టణంలోని సంతాన వేణుగోపాలస్వామి, నీలకంఠేశ్వర స్వామి, మార్కండేయ స్వామి, రాయదుర్గం మండలంలోని 74 ఉడేగోళం గ్రామంలో ఉన్న మద్దానేశ్వర స్వామి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.